భారతదేశంలో అగ్రగామి సంస్థ వెస్టీస్ ఆరోగ్య పరిరక్షణ ఉత్పత్తులను అందిస్తోంది ఇవి మన శరీరానికి సరైన పోషణ ఇవ్వడంతో పాటు ఆరోగ్యానికి రక్షణ కల్పిస్తాయి మానవాళికి స్వచ్ఛమైన ఆహారం నీరు గాలి అందించడంతో పాటు సమాజంలో ప్రతి ఒక్కరి జీవన ప్రమాణాలు మెరుగుపరచాలన్నది సంస్థ ఉద్దేశం ట్యాక్స్ గవర్నమెంట్కి నేను ఇస్తున్నాను అంటే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పథకాలు ఉంటాయో ఆ పథకాలు ఇవ్వడానికి నేను నా వంతు నేను వాటా ఇస్తున్నా ఏ సర్నో రేషన్ కార్డు నేను క్యాన్సిల్ చేసుకున్నా నాకు అవసరం లేదు నేను గవర్నమెంట్ నుంచి తీసుకోను ఏ రోజు కూడా సబ్సిడీల కోసం నేను తిరగలేదు ఎక్కడ కూడా సబ్సిడీ లోన్ కోసం నేను తిరగలేదు కేవలం నేను ఫోకస్ ఓన్లీ ఇదే ఓన్లీ వెస్టీజ్ గ్యాస్ సబ్సిడీ కూడా నేను తీసుకోను గ్యాస్ సబ్సిడీ కూడా నేను గవర్నమెంట్కి ఇచ్చేసిన మీరు కూడా అలా కార్ ఫండ్ ఎనిమిది లక్షల యాభై వేలు రైట్ రెండు లక్షల అరవై ఎనిమిది వేలు హౌస్ ఫండ్ అండ్ ట్రావెల్ ఫండ్ ఐదు లక్షల నలభై వేలు లాస్ట్ ఇక్కడ మీకు ఏం కనిపిస్తుంది ప్రొడక్ట్స్ కనిపిస్తున్నాయి గుడ్ వెరీ గుడ్ ఆ ప్రొడక్ట్స్ లో ప్రత్యేకంగా ఏం కనిపిస్తున్నాయి రైస్ బ్రాన్ ఆయిల్ జీటా ఇన్విగో ప్రోటీన్ పౌడర్ ఫ్లాక్స్ ఆయిల్ అండ్ తర్వాత షాంపూ ప్రొటెక్ ఇమిగ్రాన్ ఆయిల్స్ నో మీకు ఇవి కనిపిస్తే మీరు ఈ బిజినెస్లో ఉండరు వెళ్ళిపోతారు అది కనిపించిన వాళ్ళందరూ మీ థాట్స్ రాంగ్ మీరు ఎప్పుడైతే వీటి వెనకాల ఉన్నటువంటి కారు ఇల్లు ఫారెన్ ట్రిప్పుని మీరు చూస్తే కారు ఇల్లు ఫారెన్ ట్రిప్ కనుక మీరు చూస్తే ఈ బిజినెస్ని మీకు ఏదైతే గోల్ పెట్టుకున్నారో ఆ గోల్ రీచ్ అయ్యేంత వరకు మీరు ఈ బిజినెస్లో ఉంటారు కానీ చాలామంది వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటంటే సబ్బులు లే ఇలా కనిపిస్తాయి సబ్బు పేస్ట్ వెనకాల ఉన్నటువంటి ఆ ఒక విజువల్ని చూడండి ఆ కార్ని చూడండి ఆ ని చూడండి నిర్మించుకోండి మీ మైండ్లో ఆ కళ నెరవేర్చుకోవడానికి నిర్మించుకోండి న్యూస్ పేపర్ డైరెక్ట్ సెల్లింగ్ టు ప్రొవైడ్ జాబ్స్ మిలియన్స్ యూత్ బై ఫైవ్ పాఠశాలలో డైరెక్ట్ సెల్లింగ్ కోర్స్ ఆమోదం అండ్ డైరెక్ట్ సెల్లింగ్ తెలంగాణలో తృతీయ స్థానం మన వస్తువులే కొందాం ఇన్ డైరెక్ట్ గా డైరెక్ట్ సెల్లింగ్ ప్రమోషన్ జరుగుతుంది అక్కడ అర్థమైందా ఇన్ డైరెక్ట్ గా డైరెక్ట్ సెల్లింగ్ ప్రమోషన్ జరుగుతుంది మన వస్తువులే కొందాం ఇతరులతోనూ కొనిపిద్దాం మనం ఏం చేస్తున్నాం ఇండియా ప్రొడక్ట్స్ వాడుతున్నాం కొనిపిస్తున్నాం ఏ సార్ మై టీమ్ గోల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కల్లా థౌసండ్ మెంబర్స్ వన్ ల్యాక్ ఎర్రరీ తయారు చేయాలి థౌసండ్ మెంబర్స్ కారా చూవర్స్ని రెడీ చేయాలి ఇది మై టీమ్ గోల్ మై పర్పస్ మై పర్పస్ వన్ మినిట్ సరే ఆర్మీ మ్యాన్స్ బార్డర్లో పనిచేసి వచ్చిన వాళ్ళు అంటే ఆర్మీలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉన్నారా నిల్చోండి ఒకరున్నారు సారికి నేను మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేస్తున్నా నా జీవిత లక్ష్యం ఏముందంటే ఆర్మీ మ్యాన్ గా కావాలా బార్డర్లో నేను గన్ను పట్టుకొని ఉండాలనే ఒక లక్ష్యంతో వెళ్ళిన బుల్లెట్ చూయించినటువంటి ఒక పాయింట్లో ఆర్మీకి రన్నింగ్ జరుగుతున్నప్పుడు చివరి స్టేజ్లో ఒక పర్సన్ పట్టుకుని అక్కడ కింద పడేసిన చూడండి అది నేను బూట్తో దాన్ని లాస్ట్ సెకండ్లో నేను వెళ్ళిపోవడం జరిగింది లాస్ట్ సెకండ్ టైం వాల్యూ టైం వాల్యూ నో నన్ను పంపించలే లోపలికి ఫైర్ కానీ దేవుడు చాలా మంచి పని చేసిండు అక్కడ బార్డర్లో ఇండియాకి సేవ చేద్దాం అనుకుంటున్నా ఇక్కడ ఇండియా లోపల ఉండి ఇండియాకి సేవ చేస్తున్నాం ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం హెల్త్ ఇస్తున్నాం మనం అనుకున్న దానికంటే ఎక్కువనే ఇచ్చిండు దేవుడు ఏసార్నో అటు జమ్మూ కాశ్మీర్లో నిన్న బాంబు పేలుడు జరిగి ఐదుగురు జవాన్లు చనిపోయినారు టైం ఉంటే సార్ ఒక్కసారి మళ్ళీ మౌనం పాటించమని చెప్పండి ఇప్పుడు నేను ఇవ్వను ఓకే సార్ ఓకే థ్యాంక్ యూ వాళ్ళు ఇస్తారు మౌనం పాటించడానికి ఒక అవకాశం ఏంటి సార్ అండ్ నెక్స్ట్ ఏంటంటే బార్డర్లో ఉన్న ఆర్మీ మ్యాన్కి ఆర్మీస్ ఆర్మీ అంటే చాలా ఇష్టం అందు అంటే ఆలోచన ఏంటంటే ఇండియా ఆర్మీకి నా జీవిత లక్ష్యం థౌజండ్ క్రోర్స్ ఇవ్వడం సారీ హండ్రెడ్ క్రోర్స్ ఇవ్వడం సారీ హండ్రెడ్ క్రోర్స్ హండ్రెడ్ క్రోర్స్ నేను మా ఫ్యామిలీ నుంచి ఇవ్వాలని నా జీవిత లక్ష్యంతో వెళ్తున్నా ఆల్రెడీ ఇది మా ఇంట్లో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ సార్ థ్యాంక్ యూ మా ఇంట్లో ఆల్రెడీ ఇది గోడకు ఎక్కడ చూసినా కూడా ఉంటుంది నాలుగైదు పేజీలు గోడకు పెట్టుకోవడం జరిగింది మీరు కూడా మీ గోల్ని మీ ఇంట్లో గోల్ చాట్ రూపంలో పెట్టుకోండి రైట్ రైట్ సార్ థ్యాంక్ యూ సో మచ్